కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ తారులు అటంతా దాని ఫలితమే.
ఏమైనా కురిపించినాడటే?
కురిపించడం ఏమిటే బాబు, అరగంటలో 6 కాసులు అర్పించినాడే.
మరి వీడి ఇల్లు బంగారం గాను అరగంటలో 6 కాసులు సమర్పించారా?
6 కాసులు.
వసూలు తాంబూలానికి 6 కాసులు సమర్పించారు, బంగారు కాసులు. ఒక్కసారి మన గుమ్మంలో కాలు పెడితే కనక వర్షం కనక వర్షం. అమ్మా అమ్మా అమ్మా, ఈసారి వారు కనపడ్డప్పుడు నీకు తెలియజేస్తా. చక్కగా ముస్తాబ్ అవ్వాలి. ఇదేం ముస్తాబే?
ఏమ్మా, ఏం బాగోలేదా?
బాగోటి ఏమిటే భోగందాని ముస్తాబ్ అంటే ఎట్లా ఉండాలి?
ఎలా ఉండాలి?
6 ఎకరాల మల్లెపూ తోట అటు ఇటు ఊగినట్టుండాలి.
ఓహో, ఆహా,
అమ్మాయి, భోగందాని ముస్తాబ్ ఎట్లా ఉండాలనుకున్నావు?
ఎట్లా ఉండాలి?
నేను ఇలా ఉన్నానా? తక్కు తళుక్కు మనుచు, తక్కు తళుక్కు మనుచు తారవలయు నగుచు. ఒక్క నవ్వు నవ్వమ్మాయి, నవ్వవే.
నవ్వనా
భోగందానికి పెట్టుబడి నవ్వేనే.
అమ్మ? మళ్ళీ నువ్వు నన్ను ఏమి అనకూడదు.
నేను ఏమన్నమ్మాయి నవ్వు. అలా నవ్వకూడదమ్మా, నవ్వి నవ్వనట్టుగా నవ్వాలి.
మరి
భోగంది ఒక్క నవ్వు నవ్వితే విటుల గుండెల్లో గులాబీ ముళ్ళు గుచ్చుకున్నట్టు ఉండాలి. ఇదమ్మా భోగందా నవ్వంటే. నగుచు వాల్చూపులెడదను నాటవలయు దగ్గి చాలా ముఖ్యమైనదమ్మా దగ్గు. ఒక దగ్గు దగ్గమ్మా, కళ్ళే వచ్చేంత దగ్గక్కర్లేదమ్మా, కన్ను కొట్టేంత దగ్గాలి.
అమ్మో, ఈ వగలు వలపులు నీకు తెలిసిన కానీ నాకేం తెలుసు.
అమ్మా
నేను చెప్పు, నేను నేర్చుకుంటా.
భోగం తగ్గితే ఎట్లా ఉండాలి?
ఎలా ఉండాలి?
ఇదే దగ్గంటే దగ్గి సకిల్చి వెనకకు తగ్గవలయు విటులను ఆకర్షించు కిటుకులివి.
అమ్మా, ఈ పారాయణం అంతా నాకు చిన్ననాడే నేర్పితివిలేవే. అయినను వారి తండ్రి గారు మన ఇంటికి వచ్చే విషయం ఇతనికి తెలియకుండా ఉంటుందేమిటే?
అమ్మాయి, మన ఇంటికి వచ్చే వారితో పాటు వారి సిగ్గెక్కులు కూడా నాశనం అయిపోయినాయమ్మా. ఆ మాన మర్యాదలు ఇప్పుడు ఏమీ లేవు. తండ్రి దారిన తండ్రి వస్తాడు, కొడుకు దారిన కొడుకు పోతాడు. వానికి లేని సిగ్గెక్కులు మనకెందుకమ్మా? అమ్మా, ఇంతకింత సంపాదించిన మరింత సంపాదించిన రోజు మేజువాణి కచేరీలకు వెళ్ళాలి, నాట్యం ఆడాలి, కొంగు తాకిచో కోడిగా మాడించో వాడి దగ్గర రూపాయో ఏదో ఒకటి రూపాయో ఏమీ లేకపోతే చెవిలో చుట్టపీక ఉంటుంది, అదన్నా గుంజాల. ఇదమ్మా భోగం దాని లక్షణం.
ఆహా అమ్మా,
సరిగానమ్మా, ప్రొద్దు ఘనంగా పంపించా ఈ చిత్రపిల్ల ఏమైంది?
ఏమైందమ్మా? అసలే ఊరికి కొత్త.
అమ్మా రా అమ్మా, నేను అక్క ఇద్దరమేగా ఉంది, రా. ఏంటి
అమ్మా, నేను బజార్కి వెళ్తే ఎవరో అప్పారావు కొడుకు సుబ్బారావు గారంటమ్మా.
వచ్చారమ్మా?
అమ్మా అమ్మా, వాటి కత్తితో తిరుగుతున్నారే.
ఇంకా ఏమన్నా అన్నారంటే
అమ్మా ఏదో అన్నారమ్మా.
సరే, నీ నోటి నుంచి మాట ఊడి పడు సరిగా ఊరు మాట పడిపోతుంది అమ్మాయి. పట్టవలసిన చేప పైకి తేలింది.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
అదేమిటమ్మా ఇది పాడు వృత్తి ఏమిటి? ఇది పాడు వృత్తి ఏమిటి? మన కుల వృత్తి మనం చేసుకుంటున్నామమ్మా, ఇది పాడు వృత్తి కాదే.
అది కాదమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాన్ ఎందే లగ్నం చేశానమ్మా.
చెయ్యమ్మా, నేను మాత్రం కాదన్నానమ్మా.
నన్ను బలవంత పెట్టకమ్మా.
అమ్మాయి, నీ శరీరం అంతా కృష్ణుడు ఎందు పెట్టు. ఒక పని చెయ్యి, అది ఇష్టం లేకపోతే నీ మనస్సు కృష్ణుడు ఎందు పెట్టు. ఈ శరీరం ఒక్కడి నాకు అప్పచెప్పు.
అమ్మా
అసలు రాము చూసుకుంటాడు, మిగిలింది నేను.
చాలా ఊరుకోవే.
సిగ్గు లేకపోతే సరే రంగా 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 అంటే సొమ్ములు రాలుతాయితే ఏమిటండి? భోగందానికి భక్తి ఏమిటి? బ్రాహ్మడికి నత్తి ఏమిటి? రాజకీయ నాయకుడికి ఒకే పార్టీ మీద అనురక్తి ఏమిటి? ఏ అమ్మా, మనసంతా కృష్ణ పరమాత్మను లయం చేశావా? అమ్మాయి chintamani, ఒక్క మాట చెప్తా విను. శ్రీకృష్ణ భక్తులకి మనకు తేడా లేదమ్మా. శ్రీకృష్ణ భక్తులు నామాలు పెట్టుకుంటారు, మనం ఊళ్ళో వాళ్ళకి నామాలు పెడతాం. శ్రీకృష్ణ భక్తులు కాళ్ళకి గజ్జలు కట్టుకుంటారు, మనము కాళ్ళకి గజ్జలు కట్టి నాట్యం ఆడతాం. శ్రీకృష్ణ భక్తులు ఒంటికి సుగంధాలు పూసుకుంటారు, మనము సుగంధ చర్చ చేసుకుంటాం. శ్రీకృష్ణ భక్తుల చేతుల్లో చిరతలు ఉంటాయి, మన చేతుల్లో తాళాలు ఉంటాయి. శ్రీకృష్ణ భక్తులదేమో పరపురుష సంధానం, మనది కూడా పరపురుష సంధానమే కదమ్మా. కాకపోతే తేడా ఒక్కటి, కృష్ణ భక్తులదేమో భక్తి, మనదేమో రక్తి. ఇది ఒక్కటే తేడా.
అదొక్కటే కాదే, కృష్ణ భక్తులు ఎక్కడికి వెళ్ళినా పూజింపబడతారు. మనం నలుగురిలోకి వెళ్ళాలంటేనే సిగ్గుపడాలి.
అమ్మా, వయసులో ఉండంగా మీరు చిన్న పిల్లలు అనగా ఎన్ని నాట్యాలాడి ఎన్ని నాట్యాలాడి సంకలో మగపిల్లాన్ని పెట్టుకున్న ఆడపిల్లని అబద్ధమాడి దీపాలను సంపాదించి కట్టారే కొంప. అమ్మా చిత్ర, ఈ కొంపలో నా మాట విలువ లేకుండా పోయింది, నేను చస్తానే.
చేస్తాను, చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే?
అమ్మా చిత్ర, కాస్త డబ్బులున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చే ఇల్లమ్మా, కాస్త పడకదిలో పక్కలు అవి కాస్త మంచిగా సర్ది పెట్టి
అమ్మా నువ్వేమైనా చెప్పు, పక్క మాత్రం నేనేను.
నీకేమైందమ్మా మళ్ళీ?
వీళ్ళందరూ పక్కలేసి చిత్రం అంటున్నారు.
చిత్ర పక్కలేస్తోంది అని బాధపడుతున్నావా అంటారని. అమ్మా, పదవుల కోసం పక్కలేయటం కంటే కడుపు నింపుకోవడం కోసం పక్కలేయటంలో తప్పు లేదే. వచ్చేవాడు సొమ్ములు ఉన్నవాడు మొహం కష్టం.
ఏమే చిత్ర, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
నిజమేలేవే, ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో ఉండనివ్వదు. చిన్నపిల్లవు, ఎక్కడికి వెళ్ళి బ్రతుకుతావు, ఎలా బ్రతుకుతావు అమ్మా? ఏడవ, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. చిచ్చి, ఏమి వృత్తి ఇది? పాడు వృత్తి కదా. ఎరుగవలయు విటుని ఎడగా శాంతముగాను సఖింపవలయు వాని ఏహ్యముల్లా మసలవలయు ఓతని మదికెక్కునట్లు ఊడిపడునే అప్పుడుగాక పైకముయట. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించగా మా పాట్లు తొలగించరావా. కృష్ణ కనలేవా గోడు వినిపించగా మా పాట్లు తొలగించరావా. కృష్ణయ్య, ఈ పాడు వృత్తి ఎందు నాకేలా జన్మమిచ్చితివయ్యా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా? జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా గోడు వినిపించగా మా పాట్లు తొలగించరావా. కృష్ణ కృష్ణ.
రైట్
ఎవరు?
రైట్ అండి బాబు గారు, రైట్.
ఇప్పుడు రా, ఇప్పుడు రారా, ఇప్పుడు రా.
వద్దులే నాయనా, వద్దు, ఎందుకు గొడవ?
రోజు ఇదే గొడవ తప్ప వాడుకోండి.
సరే వెళ్ళండి, వెళ్ళండి. నేనెందుకు, మీరు వెళ్ళండి.
నేను ఒక్కడే.
ఎవరితో గొడవ పడుతూ వస్తున్నారు?
వాడు రిక్షా వాడు.
రిక్షా నొక్కే కార్మికుడిని పట్టుకుని రిక్షా వాడు అంటున్నారా? అందుకే రిక్షాలు మానేసి ఆటోలు పెట్టుకున్నారు.
అయ్యో, నేను అందరినైతే ఎందుకంటానా తప్ప, వాడు మా బజార్తో వెధవ, మా వెధవే.
ఆహా,
ఎదవ అమ్మాయిల వెంట తిరిగి సర్వనాశనం అయ్యి రిక్షా తొక్కుతున్నాడు.
వాడికి రిక్షా అన్నా మిగిలింది, ఇక మనకేం మిగులుతుందో. ఏమంటారు
ఏమంటాడు? రిక్షా వస్తామన్నాక ఏ క్లాస్ అండి అని.
అన్నారు. రిక్షాకి క్లాసులు ఏమిటి నాయనా?
నేను అదే అడిగాను తప్ప, రిక్షాకి క్లాసులు ఏమిటి రాని. ఫస్ట్ క్లాస్ అయితే సిమెంట్ రోడ్డు మీద మెత్తగా తీసుకెళ్తానండి.